సాయిరామ్. నేను మీ అశోక్ మహారాజ్. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీన రాశి మరి లగ్నం వారికి నూతన సంవత్సరంలో ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని ప్రార్థిస్తూ మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మన తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. జన్మజాతకం కలవారికి కుండలిని విధానం ద్వారాను, జన్మజాతకం లేని వారికి ప్రశ్న విధానం ద్వారాను పరిశీలించబడుతుంది. కింది నెంబర్ ద్వారా పే కన్సల్టెన్సీ ద్వారా సంప్రదించగలరు. రెండు వేల ఇరవై ఐదు మీన రాశి మరియు లగ్నం వారికి జాబ్, కెరియర్, అదేవిధంగా వచ్చి ప్రొఫెషన్స్లో ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చూద్దాము. ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు, ఆల్రెడీ ఉద్యోగంలో ఉండి ఒక పది పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు, వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళుగా విభజించి చూసుకున్నట్లయితే మొదటిగా తమ జీవితంలో స్టార్ట్ చేయాలి, జీవితాన్ని స్టార్ట్ చేయాలి. మొదటిగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో స్టడీ కంప్లీట్ చేసుకొని ఫస్ట్ జాబ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. జీవితంలో మొదటి సంపాదన తీసుకోవాలి, మొదటిగా మన సంపాదనలోకి దిగాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు ఖచ్చితంగా మీ హార్డ్ వర్కే మీకు విజయాన్ని తీసుకొని వస్తుంది. కానీ అందులో కూడాను మీరు ఏమీ ఆలోచించొద్దు. ఇది ఒక అంటే పెద్ద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. నేను ఇంత ఈ కంపెనీలోనే పనిచేయాలి, ఇంత శాలరీతో నా లైఫ్ని స్టార్ట్ చేయాలి, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి వచ్చే అవకాశం ఏదైనా కానీ సరే ఉపయోగించుకునేటట్టుగా మీరు మారండి. ఏ అవకాశం వచ్చినా ఆలోచించొద్దు, ముందుగా దిగేసేయండి. This is the year of your first life salary అన్నట్టుగా మీరు చూసుకోండి. అలా అయితే మీకు ఖచ్చితంగా మంచి అవకాశం అనేది వస్తుంది. కొంతమందికి మీరు జాయిన్ అయినటువంటి కంపెనీ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, మీరు అనుకున్నంత శాలరీ రావచ్చు, రాకపోవచ్చు, అయినా పర్లేదు. మీరు ముందు స్టార్ట్ చే లైఫ్ స్టార్ట్ కాబట్టి ఒక మంచి దాంతో స్టార్ట్ చేసేయండి. తర్వాత మీ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి గ్రాడ్యువల్గా ఈ ఇయర్ ఒక టూ ఇయర్స్ లోపలైనా కానీ సరే ఒక ఎక్స్పీరియన్స్ ద్వారా మీరు ఇంకా మంచి కంపెనీలోకి, మంచి జాబ్లోకి వెళ్ళడానికి ఇది ఉపయోగపడుతుంది. అంటే ఇది బేస్గా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు వేరే ఇంకేం ఆలోచించకుండా మీ యొక్క హార్డ్ వర్క్ చేయండి. దాంతో పాటుగా మీరు గట్టి ప్రయత్నం చేయండి. మంచి ఉద్యోగం అనేది మీకు వస్తుంది. వాళ్ళు ఎవరైతే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారో, ఒక పది పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అంటే మీ మైండ్ సెట్ ఎలా ఉండబోతుందంటే, నాకు వచ్చే శాలరీ కేవలం ఆ కంపెనీ వాళ్ళు టెన్ పర్సెంటే ఇస్తున్నారు, ట్వంటీ పర్సెంటే హైప్ ఇస్తున్నారు, నాకు ఇంతకంటే ఎక్కువ కావాలి, లేదంటే ఈ కంపెనీ వద్దు, నేను వేరే దీనికన్నా బెటర్ కంపెనీలలో పోతే నాకు అక్కడ ఇంకా మంచి పొజిషన్ వస్తుంది, నాకు ప్రమోషన్ వస్తుంది, లేదా నాకు ఇంకా వేరే వేరే ఏదో ఫెసిలిటీస్ మీకు వచ్చేస్తాయి అనేటువంటి ఆలోచనలు, లేదంటే నాకు ఈ కంపెనీలో పనిచేస్తున్నాను, ఉద్యోగం చేస్తున్నాను పదిహేను సంవత్సరాల నుంచి, అయినా కూడా నాకేం పెద్దగా సాటిస్ఫాక్షన్ లేదు. టోటల్గా ఉద్యోగాన్ని పక్కన పెట్టేసి నేను నాకున్నటువంటి ఆర్థిక స్తోమత కావచ్చు, నాకున్న తెలివితేటలతో నేను వ్యాపారం చేసుకుంటాను, ఇలాంటి ఆలోచనలు రావడానికి అవకాశం ఉంది. వీటిని దేన్ని మీ దగ్గరికి రానియొద్దు. మీ పనేదో మీరు చేసుకొని ముందుకు పోతా ఉండండి. ఆ వంతట మీకు రావాల్సినవన్నీ ఆటోమేటిక్గా మీకు అందుతాయి. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు ఆలోచనలు, తొందరపాటు ఆశ కలిగించడము, లేదా ఇతర వ్యక్తులతో జరిగే సంభాషణ ద్వారా మీ మైండ్ సెట్ని మార్చుకోవడము, ఇలాంటివి చేయవద్దు. జాబ్ మీద పూర్తి కాన్సన్ట్రేషన్ పెట్టాల్సినటువంటి సమయం ఇది. మీ చేసేటువంటి వృత్తిని డెడికేటెడ్గా చేయాల్సినటువంటి సమయం ఇది. మీరు చేసేటువంటి వృత్తిని ఫోకస్తో చేయాల్సినటువంటి సమయం ఇది. కాబట్టి అలా మీరు ముందుకు పోగలిగితే సమస్యలు ఏదొచ్చినా కానీ సరే, ఛాలెంజెస్ ఎన్నున్నా కానీ సరే, వాటిని ఈజీగా మీరు అధిగమించుకొని ముందుకు పోతారు. ఏ మాత్రం కేర్లెస్ లేదా జాబ్ మీద ఇంట్రెస్ట్ లేకుండా పనిచేస్తే మాత్రము సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో, నేను గవర్నమెంట్ జాబ్ కొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారో, చాలా మంచి ఉద్దేశము, ప్రయత్నం చేయడంలో తప్పే లేదు, చాలా మంచిగా అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ మీ యొక్క ప్రయత్నము, మీ యొక్క మైండ్ సెట్ ఎలా ఉండకూడదు అంటే, ఈసారి ప్రయత్నం చేద్దాం, ఇదే లాస్ట్ ప్రయత్నం, దీని ఈసారి రాకపోతే వదిలేద్దాం, లేదంటే చూద్దాంలే వస్తుందా రాదో ఏమో ట్రై చేద్దాం అని కానీ, ఇలా ఒక నెగిటివ్ గాను, లేదంటే ఎస్ఆర్ నో అని గాను, లేదంటే ఓకే ఒక క్యాజువల్ గాను మీరు కానీ తీసుకుంటే అది మాత్రం మీకు జాబ్ రావడం చాలా కష్టము. అలా కాకుండా ఒక లైఫ్ స్టైల్ క్రమశిక్షణ, డిసిప్లిన్, అదేవిధంగా వచ్చేసి హార్డ్ వర్క్, ఒకే అజెండా, నేను కొట్టి తీరాలి, ఆరు నూరైనా కానీ సరే, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి అవరోధాలు వచ్చినా కానీ సరే, నేను దానికోసం ప్రిపేర్ అవ్వాలి, ఇంకా ఇంకా ప్రిపేర్ అవ్వాలి, ఇంకా ఇంకా ప్రిపేర్ అవ్వాలనేటువంటి ఆ తపనతో చేసేటువంటి ప్రయత్నం చేసే వాళ్ళకి మాత్రమే అవకాశం వస్తుంది. అలా కాకుండా కాస్త నెగ్లిజెన్సీ, కాస్త టైం వేస్ట్, కాస్త ఎంటర్టైన్మెంట్ మీద మనసు వెళ్తూ ఉంటే మాత్రం వెళ్ళేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది. కాబట్టే చెప్తున్నాను, అలా టైం వేస్ట్ ఎంటర్టైన్మెంట్ మీద పోతే మాత్రము వచ్చే అవకాశం చాలా తక్కువ, లేదనే చెప్పొచ్చు, లేదంటే బాగోదు కాబట్టి తక్కువ అని చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే నూతనంగా వ్యాపారం చేయాలని ప్రయత్నం చేస్తారో, ఒక పెద్ద పెట్టుబడి పెట్టి మొత్తం ఇంట్లో డబ్బులు లేదా అప్పు తీసుకొని వచ్చు, లేదంటే ఇంకోటి ఇంకోటి చేసి ఒక పెద్ద మొత్తంలో స్టార్టింగ్ వ్యాపారం అంటారు, వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్త. నన్ను అడిగితే వద్దనే చెప్తాను.
ఎందుకంటే మీకు ఆ యొక్క బిజినెస్లో మీకు ఎక్స్పీరియన్స్ కానీ ఉన్నట్లయితే ఓకే, అది కూడా పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టకుండా చిన్న మొత్తంతో పెట్టుబడి పెట్టి ముందు స్టార్టింగ్ స్టేజ్ నుంచి మీరు గ్రోత్ చేయగలిగితే మాత్రమే ఓకే. కానీ meena రాశి మరి లగ్నం వారికి రాబోయేటువంటి మరో ఐదు సంవత్సరాల వరకు కూడా పరిస్థితులు గ్రహాలలో పెద్దగా చేంజెస్ ఉండవు, పెద్దగా మీకు కలిసి వచ్చేసేది అయితే ఉండదు. కాబట్టి గ్రోత్ అనేది మీరు హార్డ్ వర్క్ ఎంత చేసే ప్రతి ఒక్క meena రాశి మరి అన్ని రంగాల్లో ఉండేటువంటి meena రాశి మరి లగ్నం వారికి ఎలా ఉండబోతుందంటే మీ యొక్క కష్టం ఎంతగా మీరు చేస్తారో, మీ యొక్క హార్డ్ వర్క్ ఎంతగా మీకు ఉంటుందో దాన్ని తగినటువంటి ఫలితమే మీకు దక్కబోతుంది. కాబట్టి మీరు పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టి దిగేది ముందు ఒకసారి మీ జన్మ జాతకాన్ని పరిశీలించుకొని దిగండి. ఒకవేళ మీ పార్ట్నర్స్ జాతకాలు, ఒకవేళ ఎవరైనా మీరు పార్ట్నర్స్ కలిపి బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళ జాతకాల్లో మంచి యోగాలు ఉంటే మీకు యోగాలు రావచ్చు కూడాను. సో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకొని మీరు దిగండి. మీరు కానీ వ్యాపారంలో ఒక పది పదిహేను సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్నవారైతే వాళ్ళకి వ్యాపారంలో ఎలా ఉంటుంది అంటే ఒడిదుడుకులు ఉండేదానికి అవకాశం ఉంది. కానీ ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కానీ సరే ప్రతి దాన్ని మీరు ఛాలెంజ్గా తీసుకోండి బిజినెస్లో. అదేవిధంగా ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకోండి. మీ ఎక్స్పీరియన్స్తో ప్రతి దాన్ని డామినేట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అమౌంట్ అనేది ఎవరిని నమ్మి అంటే మూడో వ్యక్తిని నమ్మి మీరు అమౌంట్ ఇవ్వద్దు. డబ్బులు ఇచ్చేటువంటి వ్యాపారం అనేది చాలా జాగ్రత్త. అంటే ఇప్పుడు వేరే వ్యాపార బిజినెస్ చేస్తూ ఉన్నాము, ఇంకొక బిజినెస్ చేయాలనుకోండి, ఈ బిజినెస్ నుంచి అమౌంట్ ఎత్తుకుని వేరే వాళ్ళని నమ్మి ఆ బిజినెస్లో పెట్టడం, ఇలా చేస్తూ ఉంటారు కదా, అలాంటివన్నీ కూడా చెయ్యొద్దు. మీ వ్యాపారం అయితే మీరు చేయండి, దాంట్లో ఉన్న మైనసెస్ ఏందనేది మాత్రమే పరిశీలించుకోండి, దాన్ని ఎట్లా అధిగమించాలని మాత్రమే చూడండి, సాఫీగా జరిగిపోతుంది. కానీ అలా కాకుండా మన దాన్ని రిస్క్ తీసుకొని చేసేటువంటి పని అయితే మాత్రం చేయొద్దు. ఏది కూడా రిస్కీగా ఉండేటువంటివి ఈ సంవత్సరం వద్దనే నా యొక్క సలహా అయితే చెప్తాను. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటారో ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకుని, విదేశీయం అంటే not only USA యూకేకి వెళ్ళడమే కాదు, మన వాతావరణము, భాష, ఆహార వ్యవహారాలకు భిన్నంగా ఉండే ప్రదేశాలకు వెళ్ళడం అని కూడా విదేశం కిందనే నేనైతే లెక్క కడతాను. సో అలా విదేశీయం కిందకి వెళ్ళాలనుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు, ఉదాహరణకి ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అటు యూఎస్ఏకి పోవడమే కాదు, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు, తెలుగు రాష్ట్రాల నుంచి తమిళనాడుకో ఒక బెంగళూరుకో జాబ్ పరంగా కావచ్చు, లేదా స్టడీ పరంగా కావచ్చు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమందికి బాంబేకో ఢిల్లీకో ఇంకెక్కడికో ఒకటి ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. ఇవన్నీ కూడా విదేశీ కిందనే నేను లెక్క కట్టి చెప్పగలుగుతాను. కాబట్టి ఇలాంటివి ఏదైనా ఉన్నట్టు వారికి మీరు గుర్తుపెట్టుకోండి, బ్యాక్ డోర్ చేయడము అంటే, బ్యాక్ డోర్ అంటే ఈ మధ్య కొత్తగా వస్తుంది అనమాట, బ్యాక్ డోర్ ఎంట్రీ అనేసి. బ్యాక్ అంటే స్ట్రైట్ గా కాకుండా ఇంకొక రకంగా రూట్లో, అది మీరు అర్థం చేసుకోండి. అలా కానీ లేదంటే మీరు ఏదైతే మీరు కా వెళ్ళాలనుకుంటున్నారో ఆ ప్రదేశం గురించి, అక్కడ వాటి గురించి క్షుణ్ణంగా తెలుసుకోకపోవడము, దాని గురించి సరైనటువంటి అవగాహన లేకపోవడము, సరైనటువంటి ఎంక్వైరీ చేసుకోకపోవడం వల్లనే మీకు సమస్యలు వస్తాయి.
లేదంటే సరైనటువంటి బ్రోకరేజర్ దగ్గర వెళ్ళకపోవడము, అన్నీ మనం చేసుకోం కదా, ఖచ్చితంగా ఎవరో ఒక బ్రోకరేజర్ దగ్గరికి వెళ్తాం. సో అలాంటి సరైనటువంటి బ్రోకరేజర్ దగ్గరికి పోకపోవడం వల్ల కూడా ధనం అనేది నష్టపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలలో మీరు కొంచెం జాగ్రత్త తీసుకొని ఒకటికి పది సార్లుగా ఆలోచించుకొని సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని మీరు ముందుకు పోవడం అనేది అవసరము. అన్నిటికంటే ముఖ్యంగా విచారించుకోవాలి. అంటే ఇది కరెక్టా రాంగా, వాళ్ళు చెప్పేది ఎంతవరకు కరెక్ట్, ఒకటికి పది మందిని విచారించుకోవాలి. అదేవిధంగా మీరు వెళ్ళాలనేటువంటి వాళ్ళు ఈ మా ఈ సంవత్సరము మే నెల తర్వాత మీకు మంచి అవకాశం అనేది వస్తుంది. అది ఇండియాలో కావచ్చు, విదేశాల్లో కావచ్చు, మంచి అవకాశం అనేది వస్తుంది. దానికోసం ఒక్క ప్రయత్నం కాకుండా వివిధ రకాలుగా ప్రయత్నం చేస్తేనే వస్తుంది. ఒక్కసారి ఏదో నేను అప్లికేషన్ వేసాను నాకు వచ్చేసింది, నేను ఆన్లైన్లో అప్లై చేసాను నాకు వచ్చేసింది అంటే రాదు. దానికి ఎన్నో రెఫరెన్సెస్ తీసుకోవాలి, వేరే వాళ్ళ రికమెండేషన్స్, వాళ్ళతో ఎంక్వైరీ, అంటే అది కావాలి అన్నటువంటి మీ పూర్తిగా మీ మనసులో గట్టిగా దాని మీదనే తిరుగుతూ దాని గురించి ఆలోచిస్తూ దాని గురించి ఇన్ఫర్మేషన్స్ని గ్యాదర్ చేస్తూ ప్రయత్నాలు చేస్తూ ఉంటేనే మీకు ఆ అవకాశం అనేది వస్తుంది. నెక్స్ట్ ఎవరైతే మనకు service sector and consulting సెక్టర్స్లో ఉంటారో వీళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే చాలా మంచిగా ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి గ్రోత్ అనేది మీకు కనిపిస్తుంది. మంచి నెట్వర్క్ అనేది మీన రాశి మరి లగ్నం వారికి నెట్వర్క్ అనేది ఏర్పడుతుంది. కానీ మీ యొక్క ప్రయత్నం అనేది మాత్రం ఉంటే మాత్రమే, మీరు ఎంత ఎంతగా ప్రయత్నం చేస్తారో అంతగా మీకు ఆ యొక్క స్టేజ్ అనేది మారుతుంది, ఆదాయం అనేది పెరుగుతుంది. మీరు ఒకరిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మీ మనసులో ఉంటే మాత్రం మీరే ఇబ్బంది పడతారు. అలా కాకుండా మన సర్వీస్ సెక్టర్ కాబట్టి మనం పది మందికి సేవ చేయాలి, ఒక బ్రాడ్ మైండెడ్గా. ఇక్కడ సర్వీస్ అంటే అర్థం ఏంటి? వృత్తి వ్యాపారాలు. సో ఆ వృత్తులు ఏవైతే ఉంటాయో వృత్తుల్లో పనిచేసేటువంటి వాళ్ళు ప్లంబర్ కావచ్చు, లేదంటే ఎలక్ట్రీషియన్ కావచ్చు, ఎనీథింగ్ మేబీ ఆ వృత్తులు కావచ్చు, కన్సల్టింగ్ బిజినెసెస్లో ఉండేవాళ్ళు, ల్యాండ్ కన్సల్టింగ్స్ కావచ్చు, జాబ్ కన్సల్టింగ్స్, ఆన్లైన్ కన్సల్టింగ్స్, ఇలా వీళ్ళందరూ కూడా ఒకే కోవ కిందకు వస్తారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా కలిపి మీరు ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతోనూ ఉంటే మాత్రమే మీరు ఇబ్బంది పడతారు. అలా కాకుండా బ్రాడ్ మైండ్తో సేవా దృక్పథంతో మీరు పనిచేస్తే మాత్రము అయ్యో వాళ్ళు వచ్చారు, అతనికి సమస్య వచ్చింది, దీన్ని క్లియర్ చేయాలనేటువంటి ఒక తపనతో మీరు చేస్తే మాత్రము మీకు అభివృద్ధి అనేది కలుగుతుంది, ఆదాయం అనేది కలుగుతుంది, అన్ని రకాలుగాను మంచి స్థాయికి రావడం అనేది జరుగుతుంది. లేదా ఏదో ఒక కుట్రతో వీళ్ళు మోసం చేద్దామా, లేదంటే దీన్ని ఇంకేదైనా చేద్దామా అంటే మాత్రం ఇటు వస్తుంది, రెండుగా వెళ్ళిపోతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ధర్మకర్మాధిపతి మీ నెత్తి మీద వచ్చి కూర్చోబోతున్నాడు. కాబట్టి మీ మైండ్ సెట్ క్లియర్గా ఉంటేనే మీకు ఎటువంటి సమస్య లేకుండా హ్యాపీగా గడుస్తుంది. లేదంటే మీకు వస్తుంది, వచ్చిన దానికి రెండింతలు తీసుకొని వెళ్ళిపోతుంది. జాగ్రత్త.
ఇప్పుడు చెప్పినవన్నీ కూడా వచ్చేసి గోచారం అంటాం. అంటే ఈ గోచారం అంటే ఓవరాల్ గా గ్రహస్థితుల యొక్క ట్రాన్సిస్ట్, గ్రహస్థితుల యొక్క కదలికలు, గ్రహస్థితుల యొక్క వక్రణలు, ఇలాంటివన్నిటినీ అంచనా వేసుకొని చెప్పేటువంటి ఫలితాలు. కానీ మీ జన్మ జాతకాన్ని బట్టి ఈ ఫలితాలన్నీ కూడా మారేదానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని అండర్లైన్ చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.